Hai friends, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము ఈరోజు చేయబోయే రెసిపీ ఏమిటంటే చికెన్ అండ్ పచ్చి జీడిపప్పు అండ్ దాని కాంబినేషన్తో మామిడికాయ రెసిపీ చేసుకుంటున్నామండి.
ఫ్రెండ్స్, పచ్చి జీడిపిక్కలు పప్పు తీయాలంటే ఫస్ట్ చేతులకు ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకోకుండా తీస్తే పచ్చి జీడిపిక్కల్లో ఇందులో సీడ్ అనేది ఉంటుందండి. అది చేతులకు అంటుకున్నదంటే పొరలు పొరలుగా పోతుందండి రేఖలన్నీ. అందుకని ఆయిల్ రాసుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు ఒకసారి కట్ చేద్దాం కాయ. చాకు అవసరం లేదండి, కత్తితోనే బాగుంటుంది, చాకుతో సెట్ అవ్వదు. చూసారు కదండి, సీడ్ అనేది వస్తుంది. ఇది ఈ మళ్ళీ పొరలు అదే ఇది రావాలంటే పై స్కిన్, ఈ స్కిన్ రావాలంటే వేడి నీళ్ళలో వేసుకోవాలండి. వేడి నీళ్ళలో వేసుకుంటే పై తొక్క అనేది వస్తుందండి.
ఫ్రెండ్స్, మేము మా తోటలోకి వెళ్ళామండి జీడిపిక్కలు కోయడానికి. జీడిపిక్కలు కోస్తుంటే పళ్ళతో పాటు కాయ పిక్కలు కూడా పడ్డాయండి. పడ్డంతో ఈ మేము తోటలోనే కొన్ని వదిలేస్తామండి ఎండిపోయేటట్టు. ఇంకా మరీ ఎక్కువ పడడం వల్ల ఇంటికి తీసుకొచ్చి కూర వండుకుంటున్నామండి మేము.
ఫ్రెండ్స్, ఈ పచ్చి జీడిపిక్కలు తీసేటప్పుడు చేతికి గ్లౌజులు కానీ ఆయిల్ కానీ రాసుకొని చేసుకోవాలండి.
ఫ్రెండ్స్, మేము జీడి పిక్కలు తీసేటప్పుడు కట్టెల పొయ్యి నుండి వచ్చే బూడిద లేక చేతులకి ఆయిల్ పెట్టుకొని అలా తీసుకుంటామండి. మేము ఎక్కువగా మార్కెట్కి అప్పుడప్పుడు వెళ్తాం కానీ మరీ హెవీగా వెళ్ళము. గ్లౌజులు గట్టా అలాంటివి ఏం అంతగా వాడమండి మేము. ఆయిల్ మరి ఈ బూడిదతో ఎక్కువ మంది అలాగా కోస్తారు. ఎవరికి ఏ పద్ధతి నచ్చితే అదే ఆయిల్ పెట్టుకొని రాసుకొని తీసేది కానీ లేక బూడిదతో తీసుకునే పద్ధతి ఎవరికి వీలుగా ఉంటే అలా చేసుకుంటామండి మేము.
పొయ్యిలో కళాయి పెట్టామండి. 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నామండి కర్రీ సరిపోయేటట్టు.
ఆయిల్ వీటెక్కింది కదండి, అందులోకి ముందుగా పచ్చిమిర్చిన కరివేపాకు వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత కాసేపు వేగనిచ్చి ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి కొంచెం ఉప్పు వేసి వేగించుకున్నామండి.
బ్రాయిలర్ కోడి మాంసం పావు కేజీ తీసుకున్నామండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం అది.
చికెన్ పచ్చి జీడిపప్పు కర్రీలోకి మామిడికాయ ముక్కల్ని తీసుకున్నామండి. ఈ మామిడికాయ ఎందుకు తీసుకున్నామంటే ప్రతి కూరల్లో పులుపు కంపల్సరీ ఉండాలి. మేము పులుపు ఎక్కువ వాడతాము, అందుకు మామిడికాయ వేసుకున్నామండి. ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, తర్వాత చికెన్ వేసుకుంటామండి మేము. చికెన్ కాసేపు మగ్గింది కదండి, మగ్గిన తర్వాత ఆ పైన పచ్చిడిపప్పును కూడా వేసి మగ్గనించుకుంటాము. పచ్చిడిపప్పు మగ్గిన తర్వాత అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కాసేపు మగ్గనించుకుంటామండి. ఆ తర్వాత పసుపు, టమాటా అవన్నీ కలిపి కాసేపు మగ్గనివ్వాలి. అన్నీ మగ్గాయి కదండి, తర్వాత మామిడికాయ ముక్కల్ని వేసి కూడా కలుపుకొని పులుపు కోసం వేసుకుంటున్నాము. అన్నీ మగ్గాయి కదండి. ఆ తర్వాత 2 స్పూన్ల కారం, ఆ పైన 2 గ్లాసుల వాటర్. 2 గ్లాసులు అంటే ఫుల్ గ్లాసులు కాదండి, టీ గ్లాసులు వేసుకున్నాము మేము. కూరకు సరిపడా వాటర్ని వేసుకున్నాము మేము. వేసుకొని మగ్గనించుకొని కూర రెడీ అయిందో లేదో చూసుకుంటామండి.
ఫ్రెండ్స్, చికెను, జీడిపప్పు, మామిడికాయ ముక్కలు ఉడికినాయండి. కూర రెడీ అయిపోయిందండి. ఒకసారి టేస్ట్ చూద్దాం.
చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు.
ఇంకోటి
మటం మటం మటం.
మాంసమా? మాంసం వేడిగా ఉంటుందమ్మా. జీడిపప్పే తిందు కానీ పెట్టుకో.
టేస్ట్ బాగుందండి. మాంసం బాగా ఉడికింది. జీడిపప్పు కూడా చాలా బాగుంది. మామిడికాయ ముక్కలు కూడా ఉడికినాయి. కొంచెం పుల్లగా. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. Thank you.